వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన దేవుడు. ఆ దాసి కుమారుణ్ణి పంపివేసింది బయటికి. పంపివేసిందని ఆ దాసి కుమారుని విడిచిపెట్టాడా? ఆ బిడ్డని అనాథగా విడవల. ఆ తల్లిని ఆ బిడ్డని ఆశీర్వదించాడు ప్రభు. ఈ తల్లిని విడిచిపెట్టాడా వాగ్దాన కుమారుణ్ణి? ఆ వాగ్దాన కుమారుని ద్వారా తన చిత్తాన్ని జరిగించాడు. హల్లెలూయా, హల్లెలూయా. తన చిత్తాన్ని జరిగించాడండి. నీకు ఒకటి వాగ్దానం చేశాడంటే దేవుడు అది ఇచ్చేంత వరకు ఓపికతో ఎదురు చూడాలి. సంవత్సరాల తరబడి ఎదురు చూడాలి. ఇచ్చేంత వరకు, ఆ వాగ్దానాన్ని నువ్వు పొందుకునేంత వరకు ప్రార్థన జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని విడిచిపెట్టకూడదు. పొందుకున్న తర్వాత చివరి వరకు కూడా అదే నడిపింపులో కొనసాగబడాలి. హల్లెలూయా.